Hello friends, Allu Arjun Pushpa movie pre రిలీజ్లో అయితే జరిగిన సంఘటన గురించి మనందరికీ తెలిసిందే. దీనివల్ల alluarjun అయితే జైలుకి వెళ్ళి రావడం కూడా జరిగింది. అయితే దీని గురించి ఇప్పటి వరకు స్పందించని డిప్యూటీ సీఎం మన Pavan Kalyan అయితే మీడియా ముందుకి వచ్చి దీని గురించి అయితే స్పందించారు. alluarjun మీద ఘాటైన వ్యాఖ్యలే చేశారని చెప్పవచ్చు. సంఘటన జరిగిన వెంటనే నాకు తెలియలేదు అనకుండా మూవీ టీం మొత్తం ఆ ఫ్యామిలీకి అయితే మేము ఎటువంటి పరిస్థితుల్లో అయినా మీకు సహాయంగా ఉంటామని ధైర్యమైనా చెప్పవలసింది. కనీసం alluarjun కాకపోయినా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అయితే వెళ్ళి ఒకసారి ఆ బాబుకి కూడా ఎలా ఉందో వెంటనే వెళ్ళి చూడవలసింది. కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. గోటితో పోయేది గొడ్డలి దాకా తెచ్చారు అని Pavan Kalyan అయితే ఘాటైన వ్యాఖ్యలే చేశారని చెప్పవచ్చు. ఇందులో alluarjun ఒక్కడి తప్పే కాదు, అందరి తప్పు ఉంది. ఆ థియేటర్ యాజమాన్యంది కూడా ఉంది అందులో. ఎందుకంటే వాళ్ళు కూడా పోలీసులకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి సంఘటన జరిగింది. అలాగే ఆడియన్స్ మీ తప్పు కూడా ఉంది ఇందులో. ఎందుకంటే ఒక హీరో రాగానే మీరు మీ గురించి కూడా ఆలోచించకుండా మన పక్క వాళ్ళకి ఏమవుతుందో కూడా ఆలోచించకుండా ఎగబడడం వల్లనే కదా ఇలాంటి పరిస్థితి వచ్చింది. మనందరి వల్ల ఒక ప్రాణం అయితే పోయింది. ఆ ప్రాణాన్ని అయితే తీసుకురాలేము. కనీసం ఆ ఫ్యామిలీకైనా మన అందరం సపోర్ట్గా ఉండాలి. ముఖ్యంగా మూవీ టీం అయితే ఆ ఫ్యామిలీకి ఎలాంటి అన్యాయం చేయకూడదు అనేసి అయితే Pavan Kalyan అయితే ఘాటైన వ్యాఖ్యలు చేశాడని చెప్పవచ్చు. సీఎం revanth Reddy ప్లేస్లో ఎవరున్నా సరే అలాగే చేసేవాళ్ళు. ఎందుకంటే న్యాయం అందరికీ ఒకటే కదా, చట్టం అందరి దృష్టిలో సమానం. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని ఏముండదు, అందరినీ సమానంగా చూడటమే అనేసి Pavan Kalyan అయితే వ్యాఖ్యలు చేశారు. మరి Pavan Kalyan చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి. Bye bye friends.